బురద వస్తుందా?
అమ్మ, నిన్న 2 రోజుల నుంచి వర్షాలు బాగా కురుస్తున్నాయి కదా, వీటి వల్ల హైదరాబాద్లో చాలా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి. అంబర్పేటలో ఉన్నటువంటి కృష్ణానగర్ మీ ఏరియా కూడా మునిగిపోయిందని తెలిసింది. ఒకవేళ మునిగిపోతే మీకు ఏమైనా నష్టం జరిగింది ఏందనేది ఒకసారి చెప్పండి అమ్మ.
యాక్చువల్లీ చాలా వరకు ఎన్ని సంవత్సరాల వరకు అయితే మాకు ఎప్పుడు ఇంత వరద రాలేదండి. ఎందుకంటే మేము పుట్టి పెరిగింది ఇదే బస్తీ మొత్తము. ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాము. అసలు మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఎప్పుడు ఒక్కోసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఖాళీ చేయమని చెప్పేవాళ్ళు, అలా కూడా ఇవ్వలేదు. నిన్న పిల్లలు ఫాస్టింగ్ ఉన్నారు. జస్ట్ అన్నం తినేసి ఇట్లా బయటికి వచ్చామో లేదో మొత్తం వరద నీరు వచ్చేసాయి. ఇంతవరకు నిండిపోయాము. ఇంకెక్కడ పోవడానికి కూడా మాకు ప్లేస్ లేకుండే.
అంటే ఆ నీళ్లు వదులుతున్నామని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరా?
వదులుతున్నామని ఇన్ఫర్మేషన్ అసలు ఇవ్వలేదు. అదే చెప్తున్నాం, ఎవ్రీ ఇయర్ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే నష్టం జరిగింది.
అది ఇవ్వకపోవడం వల్లనే మీకు ఇప్పుడు నష్టం జరిగింది.
ఎవ్రీ ఇయర్ మాకు ఇచ్చేవాళ్ళు, ఈసారి ఏమీ ఇవ్వలేదు. ఇవ్వకుండానే మొత్తం వాటర్ వదిలేశారు. వదిలేయగానే ఇంతవరకు మాకు వాటర్ రాగానే ఏమీ తీసుకోలేదు. మా పిల్లల సర్టిఫికెట్లు కానీ, ఇంట్లో రేషన్ కానీ, ఏవి కానీ మేము పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రాణం ఉంటే మేము ఏమైనా చేసుకోగలుగుతాం కదా అని పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని అందరినీ మొత్తం అక్కడ దాటించేసాము. ఇంకా సరుకులు అవన్నీ అలాగే ఉండిపోయాయి.
ఇప్పుడు అవన్నీ మునిగిపోయినాయి.
కింద బియ్యము అన్ని సరుకులన్నీ నానిపోయాయి మావి. ఇంకా మా ఉన్న ఏమైనా బట్టలు కూడా అన్ని తడిసిపోయాయి. ఇంకా బీరువా లోపలికి, ఫ్రిడ్జ్ లోపలికి అన్నిటికీ వాటర్ వెళ్ళిపోయాయి. ఇంకా మాకు తినడానికి సరుకులు లేకపోతే
మళ్ళీ ప్రభుత్వం నుంచి ghmc నుంచి వచ్చి మీ ఇల్లు మునిగిపోయినాయి అని చెప్పి మీకు ఆహారం కానీ సరుకులు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఇస్తామని చెప్పి
ఆహారము సరుకులు అంటే ఏమీ చేయలేదు. కానీ మధ్యాహ్నం మాకు భోజనాలు మాత్రం పెట్టారు అంతే. అదొకటి మాకు పెట్టారు. అంతకు మించి మాకు ఏమీ చేయలేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అంతకు మించి మాకైతే ఏం సహాయం చేయలేదు. కానీ భోజనాల సాయం ఒకటి మధ్యాహ్నం ఇక్కడ ఉన్న వాళ్ళకి కొందరికి అక్కడ బాసన్ భవన్లో మాకు అన్నదానం పెట్టారు. అదొకటి మేము తిన్నాం. కాకపోతే మా ఇంట్లో సరుకులు, మా ఇంట్లో నీళ్ళు వెళ్ళిపోవడం, మొత్తం బట్టలు ఖరాబ్ అవ్వడం, సామాన్లు నుక్సాన్ అవ్వడం అన్నీ అవైతే జరిగినాయి. ఇంకా మా చిన్న చిన్న పిల్లలు
ఇప్పుడు అన్నీ మునిగిపోయినాయి, మీ ఇళ్ళల్లో బట్టలు సరుకులు అన్నీ మునిగిపోయినాయి అని చెప్పి గవర్నమెంట్ నుంచి, కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఎవరు కూడా మీ దగ్గరికి వచ్చి పరామర్శించినటువంటి వాళ్ళు లేరా?
ఆహా! అంటే వచ్చారు. కాకపోతే సరుకుల గురించి, సామాను గురించి అయితే ఏమీ చెప్పలేదు. జస్ట్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. ఎవ్వరూ రాలేదు. ఎవరు వచ్చి చూడలేదు, ఏమి చూడలేదు.
కాంగ్రెస్ వాళ్ళు అయితే ఎవరు రాలేదు సార్ మా దగ్గరికి.
ఎవరు రాలేదు. కాంగ్రెస్ వాళ్ళైతే ఎవరూ రాలేదు.
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్లల్లో వాళ్ళు మస్తు చెప్తున్నారు, వరద ప్రాంతాలన్నింటిని కూడా మేము ఆ ప్రజలను ఆదుకుంటున్నాం, వాళ్ళకి సరుకులు ఇస్తున్నాం అని చెప్పి మీటింగ్లలో ఎన్నో మాటలు చెప్తున్నారు.
చెప్తున్నారు సార్, వాళ్ళు చెప్తున్నారు కానీ మాకు ఇప్పటి వరకు మేము ఎట్లున్నాం ఇప్పటి వరకు? అవును సార్, నైట్
అందుకే మీకు మీ వరదల్లో మీరు అందరు చిక్కుకున్నారు, మీ ఇళ్ళల్లో అన్ని మునిగిపోయినాయి అని చెప్పి తెలుసుకొని మేము ఇక్కడికి రావడం జరిగింది. అందుకే ప్రభుత్వం నుండి మీకు ఏమైనా చేసిరా, సహాయం అందించిరా లేదా?
లేదు. ప్రభుత్వం నుంచి అయితే మాకు ఎట్లాంటి సహాయం అందలేదు.
నిన్న రాత్రి నుంచి మేము ఇక్కడే ఉన్నాము.
అధికారులు వచ్చిరమ్మా?
రాత్రి నుంచి
ఎవరు మమ్మల్ని పలకరించే వాళ్ళు ఎవరు లేరు.
అధికారులు వచ్చిరా? ghmc వాళ్ళ అధికారులు వచ్చిరా
జేసీ
ఇప్పటి వరకు
అమ్మా?
గారు అధికారులు కూడా వచ్చారు, కానీ చూసారు, వెళ్ళిపోయారు తప్ప ఏమీ మమ్మల్ని అయితే ఆదుకోలేదు.
పలకరించే వాళ్ళు మమ్మల్ని ఏం ప్రశ్నించలేదు, ఏమైందమ్మా అని కూడా అడగలేదు.
ఏమైతే మమ్మల్ని ప్రశ్నించాలి. ఇక్కడ వరకు కూడా మాకు రాలేదు. మేము ఇక్కడ వరకు నీళ్ళు ఉన్నా కూడా ఇక్కడ వరకు వచ్చి మా ఇండ్లు ఎలా ఉన్నాయో, ఎలా అయిందో, ఏందో ఉందని లోపల వరకు వచ్చి వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయాను తప్ప, వాళ్ళు అక్కడక్కడ నుంచే చూసారు తప్ప మొత్తం లోపలికి వచ్చి సెర్చ్ మాత్రం చేయలేదు.
ఎవరికి ఇంతమంది ఎవరికి కూడా అడగలే. మరి చూసిండు ఆయన వచ్చి.
బయట నుంచే చూసారు. ఇంకా సరుకులు వ్యక్తిగత అవసరాలు అయితే మాకేమి అందించలేదు.
ఖాళీ వర్షం
వర్షం తగ్గిందా అని చూస్తారు.
అంటే ఈ రోజు కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ నుంచి ఖాళీ చేయమని చెప్పి అట్లా ఏమన్నా చెప్పిర్రా ఈ రోజు?
చెప్పిర్రు.
ఇప్పుడు కూడా మళ్ళీ కూడా వాటర్ వదులుతాము అది ఇది అంటున్నారు.
అదైతే ఈరోజు వర్షం ఉంది వదులుతామని చెప్పిర్రు.
ఇప్పుడు కూడా మమ్మల్ని అక్కడికి వెళ్ళిపో, బయటకు వెళ్ళిపో అని చెప్తున్నారు. కానీ ఎట్లాంటి వసతి మాత్రం మాకు చేయట్లేదు.
అంటే సరైనటువంటి షెల్టర్ అనేది మీకు ఇవ్వలేరు.
మేము రాత్రంతా రోడ్ల పైన నిల్చున్నాము. సెటర్ కూడా ఏమి ఇయ్యలేదు. రాత్రంతా రోడ్ల పైన అక్కడ అవతల సైడ్ మొత్తం కూర్చున్నాము. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ముసలి వాళ్ళు ఉంటే కమిటీ హాల్లో కూర్చున్నారు పిల్లలు.
కానీ పొద్దున్నుంచి భోజనాలు గిట్ల పెట్టించిండు.
కానీ ఉన్న బాయ్స్ మా ఉన్న మొత్తం మగపిల్లలంతా ఇక్కడ అక్కడ సెర్చ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు కూడా రాత్రంతా ఎవరు పడుకోలేదు.
పోలీసు వాళ్ళు వచ్చిండ్రు.
అందరూ మేలుకోతోటే ఉన్నాం సార్. మాకైతే ఎట్లాంటి అయితే వసతి ఇవ్వలేదు.
ఇప్పుడు రిటర్నింగ్ వాళ్ళు కడతామని చెప్పేసి గతంలో చెప్పారు, శాంక్షన్ అయింది కదా.
అదేమి ఇంకవరకు శాంక్షన్ అయిందంటే
అది
శాంక్షన్ అయిందని చెప్పారు, కానీ ఇప్పటివరకు అయితే ఏమీ చేయలేరు.
ఇప్పటివరకు కాలే. మరి ఇప్పటివరకు ఏది
అది కూడా
ఇప్పుడు ఆ గోడ
చేస్తలేరు.
ఈ మట్టి కూడా మేము పోయించుకునేదే.
కట్టకపోవడం వల్లనే మీ ప్రాంతానికి నీళ్ళు అనేది వచ్చింది.
ఇది మేము పెంచుకుంది.
ఇది మేము అప్పుడు ఉన్నప్పుడు అంటే ఇక్కడ ప్లేస్లో ఉన్నప్పుడు పోయించిన మట్టి తప్ప మళ్ళీ ఆ తరపు నుంచి మళ్ళీ మాకు ఏమైతే సహాయం చేయలేరు.
మేము ఎన్ని
ఏమైతే మాకైతే పోయలేదు సార్ మేము ఉన్నప్పుడు.
ఇది లంక ఏరియా కూడా అంతే కదా, డౌన్లో
సేమ్ లంక మొత్తం గోల్నాక అదంతా ఏరియా అంతే, మొత్తం మునిగిపోయే ఏరియాలో ఉంటాయి. మాకు ఇక్కడ గోడ వస్తుంది, మాకు ఇక్కడ చేస్తామని ఎన్నో సంవత్సరాలు అంటున్నారు. ఈ రోడ్డు కూడా వేపిస్తామని చెప్పారు, ఇప్పటివరకు అది కూడా లేదు. గుడి చూడండి మొత్తం ఎలా అయిపోయిందో. ఆ గుడి కూడా మాకు హెల్ప్ చేస్తామన్నారు, అది కూడా మాకు చేయలేరు.
ఆయన చేపిస్తా అన్నాడు, కాళెంకటే చేపిస్తా అన్నాడు. చేపిస్తా అంటే మా వాళ్ళే వద్దా పంపించారు. వస్తాన్నాడు ఆయన. ఆయన పంపిస్తాన్నాడు. రోడ్డుకు మొత్తం మాల్ మీటర్ వచ్చింది, అన్ని వచ్చింది. ఆ రోడ్డు రాగానే గుడి కట్టిస్తాన్నాడు ఆయన, అన్ని చేస్తాన్నాడు ఆయన.
మళ్ళీ రోడ్డు ఏమైంది?
వేరే వేరే వాళ్ళంతా వచ్చి క్యాన్సిల్ చేయించారు కానీ ఆయన రోడ్డు గుడి అన్ని చేపిస్తాన్నాడు కాళెంకటేష్.
అందరినీ మాకు ఏమీ లేదు.
ఎవరో కూడా మాకు తెలియదు, వాళ్ళని కూడా చూడలే మేము.
పార్ట్ నెక్స్ట్ పార్ట్ చూస్తాం.
కానీ ఈయనైతే మాకు సహకారం బాగా చేసిండు.
లోకల్ ఉంటారు వద్దు మీరు
సారు ఎవరు మాట్లాడితే ఆయన మాకు బాగానే చేసిండు.
మీరే.
మాకు గొంగళ్ళు బియ్యము అన్ని పంపించిండు ఆయన.
ఓకే, ఇప్పుడు మనము అంబర్పేటలో ఏరియాలో మునిగిపోయినటువంటి వరద ప్రాంతాల్లో మనం అందరము ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వాళ్ళ సమస్యలు కూడా అందరూ కూడా ఇక్కడ వాళ్ళు నిన్న రాత్రి నుంచి వరదల్లో చిక్కుకొని కనీసం తినడానికి తిండి లేక వాళ్ళు ఎక్కడ ఉంటుర్రో ఏందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకు వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలన్నీ కూడా వివరించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ, ghmc అధికారులు కానీ, హైడ్రా అధికారులు కానీ ఎవరు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించినటువంటి సందర్భం లేదు.
రాలేదు.
ఈ మురికి కాలువకు సంబంధించి సైడు మురికి కాలువకు సంబంధించినటువంటి ప్రహరీ గోడ కట్టకపోవడం వల్లనే ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మునగని ఏరియా ఈ సంవత్సరం ఇది మునిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తెలియజేయడం జరిగింది. ప్రధానటువంటి కారణము ఆ నీళ్లు వదులుతున్నప్పుడు అధికారులు ఎక్కడైనా నిండినటువంటి వాటర్ను వదిలే ముందు ఆ లోతట్టు ప్రాంతాలకు సమాచారం అనేది ఇస్తారు. కానీ ఈ ప్రభుత్వం ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానగర్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయి ఈ ప్రజలందరూ కూడా ఇబ్బంది గురవుతున్నారు, ఇబ్బంది గురైనారని కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వాళ్ళ ఇంట్లో కనీసం తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అన్ని సామాన్లు అన్ని కూడా బురదతో నిండిపోయి మాకు ఎలా ఉంటున్నామో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వానికి ఉంది. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ అధికారులు ఇక్కడికి రానటువంటి పరిస్థితి ఉంది. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు, కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కృష్ణానగర్లో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో వరదలకు మునిగిపోయినటువంటి ఇల్లులు ఏదైతున్నాయో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి. తక్షణమే ఈ కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి 10,000 రూపాయల నష్టపరిహారం కూడా చెల్లించి ఈ కుటుంబాలకు అన్నిటి కూడా సరుకులు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము SFI DYFIగా తెలియజేస్తా ఉన్నాం.
పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళని ఇట్లా నీళ్ళలో లాక్కెళ్ళాం తెలుసా?
మెయిన్ ఈ ఏరియా బయటికి పోదు.
అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు
మీరు ఎవరు వచ్చినా కానీ మీరు తెలుసుకొని వస్తుర్రో ఏమో కానీ అక్కడ ఇంటర్వ్యూ జరిగింది,
కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఎప్పుడు సాయం చేయలేదు.
కాంగ్రెస్ వాళ్ళు మాకు ఇప్పటివరకు ఏమీ చేయలేదు.
బయటికి వెళ్ళదు.
బయటికి వెళ్ళదు సార్.
వెళ్ళంగానే
ఆయన ఎవరు?
మాకు ఇట్లా అవుతుంది.
మా బతుకులు ఇంత మటుకు వచ్చినాయి.
ఈ రోడ్డు లేదు, ఏం లేదు మాకైతే. మేము అసలు కరెంటు కూడా లేదు నైట్
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి మాకు.
ఒక గత ఒక 20 ఏళ్ళ కింద వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం మేము ఇది ఫేస్ చేయడం.
ఉన్నాము. కరెంటు కూడా లేదు సార్, నిన్న నుంచి కరెంటు కూడా ఆ గోడ ఒకటి కూలిపోయింది.
మాకు కరెంటు లేదు, పిల్లలంతా బయట ఉన్నారు.
ఇక్కడ ఏం వసతి అసలు లేనే లేదు మాకు. అసలు ఏంటంటే ఉన్నామంటే ఉన్నాము, మాకు తెలియక తీసుకొని ఇంత బాధపడుతున్నాం.
చూస్తురు కానీ ఇదంతా రోడ్ అక్కడనైతే మొత్తం బుడద బుడద. అసలు ఇళ్ళల్లో అదే పరిస్థితి.
నీళ్ళు వస్తున్నాయి మాకు చెప్పాలి కదా, వాళ్ళు అది చెప్పలేదు.
మేము మార్నింగ్ నుంచి కడుక్కోవడం చేసుకోవడం, బియ్యం పప్పు మొత్తం
చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎక్కడ పోతారు?
ఈ రోజు మొత్తం
ఖరాబ్ అయిపోయినాయి.
మా డబ్బులు బయట కూర్చున్నాం రోడ్ బయట.
మట్టి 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 మొత్తం పోతే ఇళ్ళన్నీ కడుక్కొని ఇక ఇప్పుడు మేము బయటికి వచ్చినాం కొంచెం. కానీ అదే చెప్తున్నా, అసలు ఏ వసతే లేదు ఇక్కడ.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, ఇంతవరకు వచ్చి
ఏంటంటే ఉన్నామంటే ఉన్నాం, మాకు మేమే తెచ్చుకోవాలా.
ఏ గవర్నమెంట్ వాళ్ళు రావట్లేరండి.
మాకు ఎలాంటి సాయం చేయలేదు, చేయలేదు.
శాశ్వత సౌకర్యం మేమే క్లోజ్ చేయించాం.
మీరు ఎలా ఉన్నారని కూడా మమ్మల్ని అటకాంచలేదు కూడా.
కానీ అసలు ఇక్కడ ఎవరు పట్టించుకునే ఎవరు లేరు.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇప్పటి వరకు కాలే వెంకటేష్ అయిన టిఆర్ఎస్ వాళ్ళు వచ్చి, కాలే
మాకు కావాలంటే మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి.
మాకు మేమే నడవడం, మాకు మేమే చేసుకున్నాం నైట్.
వెంకటేష్ టిఆర్ఎస్ వాళ్ళు వచ్చిర్రు, మమ్మల్ని జాగ్రత్త ఉండండి అని చెప్పి భోజనాలు పెట్టి వాళ్ళు కొంచెం చూస్తుర్రు. వచ్చిండు, మబ్బులు వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు, రాత్రి కూడా వచ్చి మీరు ఉండండి అని చెప్పిపోయిండు ఆయన. మాకు ఆయన్నే చూసిండు. కానీ ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి నుంచి మేము ఇప్పుడు కాదు, పోయినసారి
గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి, ఈ కాంగ్రెస్ పదవి వచ్చినప్పటి నుంచి
ఏం లేదు మాకు,
నుంచి మమ్మల్ని ఇబ్బందే పెడుతుండు ఆయన,
ఎప్పుడు కూడా మేము మమ్మల్ని ఆదుకోలేదు.
ఆయననే మాకు సాయం.
ఏం చేయలేదు మాకు.
ఇంకా హైదరాబాద్ వచ్చి లాస్ట్ ఇయర్ లో హైదరాబాద్ వచ్చి మమ్మల్ని ఇచ్చేస్తే మేము
అవును, వాళ్ళే ఇచ్చారు చేతులు.
మాకు ఏదన్నా సాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఇంకా పోరాడినాం ఇక్కడ.
సరుకులు కూడా వచ్చినాయి, సరుకులు వచ్చినాయి, అన్ని ఇచ్చింది.
మాకు 10,000 ఇచ్చిర్రు, ఇంటికి ఇంత అని ఇచ్చిర్రు, సరుకులు ఇచ్చిర్రు ఇంటింటికి.
కానీ ఇప్పుడైతే ఏది లేదు.
అస్సలు వాళ్ళు ఆ టయానికి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు ఇట్లా
చేయాలని కోరుకుంటున్నాం ఇప్పుడు.
వచ్చిర్రు ఇప్పుడైతే
వాటర్ వస్తుందని. నిన్ననైతే ఈ టయానికి మేము పిచ్చోళమై తిరిగినాం.
ఆ ఇప్పటి వరకు
ఎవ్వరే కానీ ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. పిల్లల్ని తీసుకొని రోడ్ ఎక్కినాం.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చింది లేదు మాకు. ఈయన వచ్చిన సందే మాకు ఏం లేదు.
మీరు సడన్ గా ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు
కేసీఆర్
సడన్ గా
ఉన్నారు.
కేసీఆర్
వస్తూనే ఉంటున్నాయి వాటర్.
డబ్బులు కూడా అరేంజ్ చేసిర్రు.
డబ్బులు కూడా ఇచ్చిండ్రు కొన్ని బియ్యము అవి.
ఆయన వచ్చిన కాంచి మాకేమి ఇచ్చింది ఏం లేదు. ఆయన ఉన్న బియ్యం కూడా
ఈయన వచ్చిన సంది మాకేం లేదు.
ఓట్లు అనేసరికి అందరు వస్తారు, డీటెయిల్గా వచ్చి మాట్లాడతారు.
ఓట్లయితే
ఓట్లు వేయించుకొని పోయిండు.
పేదవాళ్ళ కష్టం వచ్చిందంటే ఎవరు రారు ఇక్కడ. రారయ్యా, రారు చూడరు.
అటు సైడ్ గోడ వస్తే మా సైడ్ ఎందుకు రాదు గోడ?
ఎందుకు?
రాదు, ఏం రాదు.
గతకు 2 సంవత్సరాలు అవుతుంది వాళ్ళతో అయితే మాకు ఏం ఉపయోగం లేదు.
వాళ్ళే గెలిచి గెలిచి
ఆడికి పోయి పర్వాలేదు, ఆడికి పోయి ఫోటోలు పెడుతున్నారు వాళ్ళు.
మేము నష్టపోయినాం వాళ్ళ దగ్గర.
గోడ సంగతి మాట్లాడకు.
వాళ్ళకి తినడానికి తిండి ఉంటుంది, ఎక్కడికన్నా పోతారు వాళ్ళు.
రావట్లేదు.
మనలాంటి వాళ్ళు ఏడికి పోతారు?
ఇక్కడ ప్రతి ఒక్క కుటుంబాలు గరీబ్ కుటుంబాలు, ఎందుకంటే కష్టం చేసుకుని పనులు చేసుకున్న వాళ్ళే ఇక్కడ ఉన్న వాళ్ళు.
వింటున్నారా? గోడ సంగతి మాట్లాడకున్నారు ఎవరు.
వాళ్ళందరూ ఇప్పుడు పోయి వరదలో చిక్కుకున్నారు. ఆడిపోయి వాళ్ళు పరామర్శిస్తారు.
అదే అదే
బంజారా హిల్స్ ఏదైతే మునిగిపోతే ఆడిపోయి ఫోటోలు పెడుతున్నారు.
ఇక్కడ మాత్రం చాలా గరీబ్ ఇళ్ళలో పని చేసుకుంటారు, బట్టల షాపులలో పని చేసుకుంటారు, అట్లాంటి వాళ్ళే ఇక్కడ ఉన్నారు ఎక్కువ శాతం అయితే.
కానీ ఇట్లాంటి దానిలోకి రావాలి కదా. ఇప్పుడు ఒక రోజు కష్టపడితేనే వాళ్ళకి తినడానికి తిండి దొరుకుతుంది. అట్లాంటి కుటుంబాలను వచ్చి ఆదుకోవాలి తప్ప.
ఆదుకోలేరా? ఒక్క నిమిషం కూడా ఆదుకోలేదు. మా పరిస్థితి రోడ్ల మీద.